Hi friends, please subscribe to Dhanvisiddhu collections. ఈరోజు మనం డైలీ వేర్ శారీస్ చూద్దాం కొన్ని. ఈ శారీ ఫస్ట్ శారీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. చూడండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. కొన్ని డైలీ వేర్ శారీస్ అలాగే ఉండిపోయాయి, సో అందుకని మళ్ళీ ఒక వీడియో తీస్తున్నాను. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మీకు ప్యూర్ జార్జెట్ ఇది. సరే, క్లాత్ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ప్యూర్ జార్జెట్, కలర్ వచ్చేసి green colour. Four fifty rupees. Cloth చాలా బాగుంది అండ్ చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. చూసారు కదా, చాలా లైట్ వెయిట్ ఉంది. ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. దీనికి విత్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ ప్యాటర్న్లో వచ్చింది. కింద ఉంది చూడండి, ఈ ప్యాటర్న్లో ఉంది. ఇది first saree, four fifty rupees. మీకు కావాలి అనుకుంటే ఎవరైనా వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. ఇది మన ఫస్ట్ శారీ. ఇది మెరూన్ కలర్కి బ్లాక్ కలర్. ఇది ప్రింట్ కాదు, జస్ట్ శారీలోనే ఇలా పెయింట్ లాగా వచ్చింది చూడండి. Maroon and black colour. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా బాగుంది. మెరూన్కి బ్లాక్ కలర్. లిమిటెడ్ స్టాక్ ఉంది. ప్లీజ్ వెంటనే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుంది, మెరూన్ అండ్ బ్లాక్ కలర్. దీంట్లో టూ ఉన్నాయి, two same pattern, same maroon and black colour, two sarees ఉన్నాయి. ప్లీజ్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నా వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight four double nine zero two four three six nine. ఆ నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి, మాకు ఈ శారీస్ కావాలని. చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నాము. క్లాత్ మీకు చాలా బాగుంది అండ్ లైట్ వెయిట్ ఉంది. Four fifty rupees only. Please నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. ఇంకొక శారీ వచ్చేసి మెరూన్కి నేవీ బ్లూ అండి. ఇది మెరూన్ అండ్ నేవీ బ్లూ. ఇది శారీ సేమ్ ఉంది, సేమ్ ప్యూర్ జార్జెట్. దీని బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఇలా ఇచ్చారు. దీని ప్యూర్ జార్జెట్కి ఈ ఈ వేరే క్లాత్ అండి. ఇది బ్లౌజ్కి ఇలా ఇలా వచ్చింది. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
ఇది శారీ ప్యాటర్న్ వచ్చేసి ఇది. పైన మొత్తం నేవీ బ్లూ వస్తుంది, కింద మాత్రం ఇలా వస్తుంది. శారీ చాలా బాగుంది. ప్లీజ్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. అండ్ కింద చిన్నగా ఇలా లేస్ వచ్చింది, నేవీ బ్లూ కలర్ది లేస్ వచ్చింది. ఈ క్లాత్లోనే మళ్ళీ బ్లౌజ్ సేమ్, ఈ cloth and blouse cloth same ఉంది. బ్లౌజ్కి మంచి డిజైన్ వచ్చింది. అండ్ లైట్గా మన దాన్ని ఏమంటారు, నక్కీ టైప్గా వచ్చింది. బాగుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. శారీ చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది. చూడండి, కింద మొత్తం ఇలా డిజైన్ వస్తుంది, పైన మాత్రం నేవీ బ్లూ కలర్, కింద ఇంత బార్డర్ టైప్లా ఇలా వచ్చింది. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. క్లాత్ కూడా బాగుంది, ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్. నెక్స్ట్ శారీస్ వచ్చేసి జూట్ క్లాత్ అండి. సమ్మర్లో జూట్ ఏంటంటే చాలా కూల్గా ఉంటుంది. చూడండి, త్రీ కలర్స్ ఉన్నాయి. ఒకటి పిస్తా కలర్, చాలా బాగుంది పిస్తా కలర్. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది. దీంట్లో బ్లౌజ్ కూడా బాగుంది, లేస్ లాగా వచ్చింది బ్లౌజ్. ఇది బ్లౌజ్, ఇది శారీ. దీనికి చిన్నగా లేస్ టైప్ వచ్చింది కదా, ఈ లేస్నే బ్లౌజ్ లాగా ఇచ్చారు. ఇలా వచ్చింది పిస్తా కలర్. కలర్ కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ప్లీజ్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Dhanvisiddhu collections. నా వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి, eight four double nine zero two four three six nine. ఇంకొక శారీ వచ్చేసి బేబీ పింక్ కలర్, పిస్తా కలర్ ఒకటి, బేబీ పింక్ కలర్. ఇందాక చూసారు కదా పిస్తా కలర్, ఇది ఒకటి బేబీ పింక్ కలర్. రెండు కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ క్లాత్ కూడా నిజంగా చాలా బాగుంది. అండ్ మీటర్ పీస్ ఇచ్చాడు. బ్లౌజ్ అయితే మీకు దీనికనే కాదు వేరే దానికి కూడా యూజ్ అవుతుంది. చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి five fifty rupees, five fifty rupees. Please నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ లేస్ సేమ్ ఇచ్చాడు.
ఇంకొక శారీ వచ్చేసి ఇది కూడా జూట్ క్లాతే అండి. యాష్ కలర్ కంటే కొంచెం థిక్ యాష్ లాగా వస్తుంది. దీనికి ఇలా అడ్డంగా లైన్స్ ఇచ్చాడు. దీని పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ మోడల్ అనమాట. బ్లౌజ్ ఇలాగే వచ్చింది, పళ్ళు కూడా ఇలాగే ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మీకు వేరే వాటికి కూడా యూజ్ అవుతుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్ మీటర్ పీస్ ఇచ్చాడు. మీకు వేరే దానికి కూడా బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బ్లౌజ్. శారీ వచ్చేసి మొత్తం ఇలా లైన్స్ వస్తాయి.
అంటే ఏంటి?
ఇది దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. నా WhatsApp number eight four double nine zero two four three six nine.